హలో నమస్తే, welcome to my channel Jyothirmaitho kaburlu. Kaushalam skill టెస్ట్కి సంబంధించి communication స్కిల్స్లో ఎక్కువ శాతం అంటే అడిగిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. చాలామంది ఎప్పటి నుంచో కామెంట్స్ పెడుతున్నారు, నాకు ఫెస్టివల్ నుంచి కూడా కామెంట్స్ వస్తున్నాయి, కానీ నేను క్వశ్చన్స్ గ్యాదర్ చేయడానికి కొంచెం టైం పట్టిందండి. అందుకని చెప్పి అందులో నా ఎగ్జామ్ ఉంది కాబట్టి ఫెస్టివల్ అవ్వడంతోనే ఎగ్జామ్స్ ఉండి నేను ఊరు నుంచి వచ్చి ఎగ్జామ్స్ రాయడం ఇవన్నీ అయిపోయాయి కాబట్టి నేను ఇంకా పెట్టలేదు. నా ఎగ్జామ్ రోజు ఏం క్వశ్చన్స్ వచ్చాయి, నేను ఎలాగా అవి క్వశ్చన్స్ మీకు ఆన్సర్ ఎలా పెట్టాను నేను, అలాగే నేను రాసిన రోజే సెకండ్ షిఫ్ట్ వాళ్ళది అంటే మా ఫ్రెండ్ అనమాట, తనకి ఎగ్జామ్ అయ్యింది, తనకు వచ్చిన క్వశ్చన్స్ ఇవన్నీ గ్యాదర్ చేసి ఎక్కువ శాతం రిపీట్ అయింది. నేను ఎంతమంది communication స్కిల్స్లో కూడా నేను ఆల్రెడీ క్వశ్చన్స్ పెట్టాను, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో ఉన్న క్వశ్చన్స్ అలాగే ఇప్పుడు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని ఎక్కువగా అడిగిన రిపీట్ అయిన క్వశ్చన్స్ ఏనండి, ఎక్కువ కూడా తీసుకోలేదు. క్వశ్చన్తో పాటు 30 సెకండ్స్లో ఆన్సర్ ఎలా పెట్టాలనేది కూడా రాశాను, ఒకసారి చూడండి. ఎగ్జామ్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా చూడండి అండి. సింపుల్గా రాశానండి, మీకు అర్థమైతే ఓకే, లేదు అనుకుంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే ఇంకా బాగా రాయొచ్చు. నేను ఏంటంటే తెలుగు మీడియం వాళ్ళని బేస్ చేసుకొని కొంచెం ఈజీగా అర్థమయ్యేటట్టుగా రాశాను అనమాట. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి describe how you usually spend your weekends అని చెప్పి అడుగుతున్నారు. ఇది ఒకసారి రెండు సార్లు కాదండి, చాలా సార్లు వీకెండ్ టైమ్స్లో మీరు ఏం చేస్తారు, వీకెండ్స్లో ఏం చేస్తారని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. చాలా మందిని కూడా ఈ క్వశ్చన్ అయితే అడిగారండి. సో ఈ క్వశ్చన్ తీసుకున్నాను, నేను నా వేలో ఎలా ఆన్సర్ చేస్తాననేది చెప్తాను, ఒకసారి చూడండి. I usually spend my weekends relaxing. I wake up late and take rest. I watch TV, use my phone, and sometimes I go out with my friends, and sometimes I cook delicious food items for my family. నేను ఏం చేస్తానో అది యాజ్ టీజ్గా రాశానండి దీనిలో అయితే. ఎందుకనంటే ఇది ఇలా చెప్పాలి చెప్పకూడదు అనేది నాకు తెలియదు, కాకపోతే ఏంటంటే ఆ క్వశ్చన్కి నేనేం చేస్తాననేది నేను రాశాను. ఎందుకనంటే మనం ఏదేదో కొత్తగా లేనివి ఉన్నవి పుట్టించుకొని చెప్పడంలో కన్నా ఇలా మనం ఏం చేస్తామనేది ఒక 2 లైన్లు 3 లైన్లు చెప్పగలిగితే చాలు కదా. సో ఇదైతే నేను చేసే పని అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, how do you usually spend your lunch break అని చెప్పి అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి I usually spend my lunch break. నేను క్వశ్చన్లో నుంచి ఆన్సర్ తీసాను చూడండి. How do you usually spend your lunch break అని అడుగుతారు కదా, మనకు స్క్రీన్ మీద ఈ క్వశ్చన్ కనపడగానే నెక్స్ట్ మినిట్లో ఈ క్వశ్చన్లో నుంచి ఆన్సర్ అనమాట. I usually spend my lunch break అని చెప్పి అక్కడి నుంచే స్టార్ట్ చేశాను. With my friends and relax for some time. Sometimes I check my phone or listen to music. After that I get ready for my next work or class. అంటే వర్క్ చేసే వాళ్ళకైతే వర్క్, క్లాసెస్కి వెళ్ళే వాళ్ళు చదువుకునే వాళ్ళకైతే క్లాసు, అలా రెండు రాశాను. ఏదైతే అది ప్రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, what time do you usually start your work or studies? I usually start my work or studies in the morning around 4 AM. I feel fresh at that time so I can concentrate better. Also gain on that particular time more knowledge and more self confidence.
On that time I felt everything is possible to me. అలా అంటే మార్నింగ్ నేను ఏంటంటే మార్నింగ్ 4 o'clock లెగిసినప్పుడు నేను ఏదైనా వర్క్ చేయాలి అంటే, నేను ఏదైనా చదువుకోవాలి అంటే మార్నింగ్ లెగిస్తే, చాలామంది కూడా ఎగ్జామ్స్ టైంలో కూడా మార్నింగ్ లెగుస్తారు కదండి. అలా మార్నింగ్ లెగిసినప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్పానండి. అంటే నేను ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తానంటే మార్నింగ్ నుంచే నేను స్టార్ట్ చేసేస్తాను. సో ఇలా అయితే రాశాను. I feel fresh at the time అంటే ఆ మార్నింగ్ టైంలో మనం చదివిందే కానీ ఏదైనా వర్క్ చేసిందే కానీ జీవితంలో మర్చిపోరు అంటారు కదా, అట్లా అనమాట. ఆ టైంలో లేచి మనం ఏదైనా నేర్చుకోవాలన్నా సరే చాలా మంచి టైం అండి అది. సో నేను అప్పుడే స్టార్ట్ చేస్తాను కాబట్టి నా వర్క్ అప్పుడే రాశాను నేను. సో మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఆ టైం మీరు ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ క్వశ్చన్లో మనల్ని ఖచ్చితంగా అంటే start your work or studies అని చెప్పి టైం అడిగారు కదా, what time అని. సో టైం మాత్రం మెన్షన్ చేయండి అండి ఆన్సర్లో వచ్చేసరికి. Next, tell me about a place you visit in your free time అని చెప్పి అడుగుతున్నారు. ఫ్రీ టైంలో అంటే మీకు ఏదైనా ఒక ఖాళీ దొరికినప్పుడు ఆ టైంలో మీరు ఎక్కడికి విజిట్ చేస్తారు, ఏ ప్లేస్ని విజిట్ చేస్తారని చెప్పి అడుగుతున్నారు. నేను ఎలా రాశాను చూడండి. In my free time I like to visit a nearby temple or church. అంటే చాలామంది పార్కులకి వెళ్ళడం, లేకపోతే ఇంకేదన్నా అంటే విజిటింగ్ ప్లేసెస్ ఏదన్నా ఉన్నాయి అంటే కనుక ఆ ప్లేసెస్ చూడడానికి వెళ్తారు. నేను ఎలా వెళ్తాను, ఏం చేస్తాను అనేది రాశాను. అంటే నేను చర్చికి కానీ టెంపుల్, హిందూస్ అయితే టెంపుల్, లేకపోతే క్రిస్టియన్స్ అయితే చర్చ్ కదా, ఈ రెండిట్లో ఏదో ఒకటి. It is calm and peaceful అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఎలా అనిపిస్తుంది అనేది నేను రాశానండి. In my free time I like to visit a nearby temple or church. It is a calm and peaceful. I go there to walk, relax and get some positive vibe. Sometimes I sit there, think quietly and leave negative vibes and get positive vibe. లేకపోతే పాజిటివిటీ. నేను నెగిటివ్ని వదిలేస్తాను, పాజిటివిటీని అంటే పాజిటివ్ని ఏదైతే పాజిటివ్ వైబ్ ఉంటుందో అది గెయిన్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పి అర్థమండి. నేను అయితే ఇలా రాశాను, మీకు నచ్చితే అది ఫాలో అవ్వండి. క్వశ్చన్స్ అయితే అలా అయితే మీరు ఏదన్నా ఫాలో అవ్వండి. ఆన్సర్ వచ్చేసరికి క్వశ్చన్స్ మాత్రం ఇవి కంపల్సరీ అండి. ఈ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి నేను నన్ను అడిగిన క్వశ్చన్ అండి ఇది. What type of tricks do you play when your friend is angry on you, లేకపోతే యాంగ్రీ విత్ you అని చెప్పి అడిగారు. ఈ క్వశ్చన్కి వచ్చేసరికి ఆన్సర్ అంటే మన ఫ్రెండ్ మన మీద అలిగినప్పుడు కోపం వచ్చి మాట్లాడుకోవట్లేదు అనుకోండి, అలాంటి టైంలో మనం ఏం చేస్తామని చెప్పి అడుగుతున్నారు. నేనేం చెప్పాను, నేనేం రాశానో చూడండి. నేను ఫస్ట్ పేపర్ మీద రాసుకున్నాను ఎగ్జామ్ రోజు కూడాను. When my friend is angry with me I try to make them smile. I talk calmly first, then అంటే she or he or her అంటే అక్కడ ఒక పర్సన్ అంటే బాయ్స్ అయితే అబ్బాయి, లేకపోతే గర్ల్ అయితే అమ్మాయి. నేను అలా మీకు ఎగ్జాంపుల్ కోసం రాశాను.
అంటే హర్ రియాక్షన్స్ అంటే తన రియాక్షన్స్ని బట్టి I say sorry if I am wrong. నాదే తప్పైతే కనుక నేను సారీ చెప్తాను. Sometimes make a small joke అంటే నేను కొన్నిసార్లు జోక్స్ వేసి నవ్వించడానికి ట్రై చేస్తాను. I also give them some time to cool down. These are helpers become friends again. ఇవి నాకైతే ఫ్రెండ్స్ మళ్ళీ మనం కలిసి అంటే ఫ్రెండ్స్ కలిసిపోవడానికి నాకైతే హెల్ప్ అయ్యాయి ఇవి అనమాట. జోక్స్ వేయడం, కొంచెం అంటే నాదే తప్పు సారీ అని చెప్పడం, ఇట్లాంటివి అనమాట. ఇలాంటివి కూడా చేస్తాము అని చెప్పి చెప్పడం. నేనైతే రాసుకున్నాను, చెప్దామనే రాసుకున్నాను, కానీ అక్కడ సర్వర్ పనిచేయలేదు. సో నాకు వచ్చిన క్వశ్చన్ మాత్రం అదేనండి. ఇది ఫెస్టివల్ గురించి అండి. What is your favourite festival అని చెప్పి అడుగుతున్నారు. My favourite festival, దీనికి వచ్చేసరికి ఏంటంటే ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ అని, ఫేవరెట్ ఫెస్టివల్ అని, ఫేవరెట్ పర్సన్ ఎవరు, ఇవన్నీ కూడా అడుగుతారు. ఫేవరెట్కి వచ్చేసరికి మీ ప్లేస్, ఫేవరెట్ ప్లేస్ ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతారండి. ఖచ్చితంగా వీటిలో ఒకటి అడుగుతారు. ఫెస్టివల్ గురించి ఒక 2-3 టైమ్స్ అడిగారు. సో అందుకని చెప్పి అంటే మీరు ఎటువంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారో అలా అడుగుతున్నారు. సో ఇది రాశాను నేను. My favourite festival is Diwali. Like it because it is the festival of lights and happiness. People and decorate their homes, light lamps, and it was celebrated with my family. I enjoys a lot the positive feeling it brings. దీనివల్ల ఏంటంటే నాకు దివాళీ మా ఫెస్టివల్ అంటే ఇష్టం. దానివల్ల ఏంటంటే అందరూ చక్కగా ఇల్లు క్లీన్ చేసుకొని డెకరేట్ చేసుకుంటారు, దీపాలతో పెడతారు కదండి, దీపాలు పెడతారు కదా, అదంతా చూస్తే చాలా బాగుంటుంది. సో ఇది నా ఫ్యామిలీతో నేను సెలబ్రేట్ చేసుకుంటాను. ఈ పండగ నేను చాలా ఎంజాయ్ చేస్తాను. పాజిటివ్ ఫీలింగ్ అనేది నాకు వస్తుంది అనమాట. ఈ పండగ అనేది నాకు పాజిటివ్ ఫీలింగ్స్ తీసుకొస్తుంది అని చెప్పి రాశాను. మీ ఫెస్టివల్ ఏంటి, వినాయక చవితి అనో లేకపోతే ఇంకా ఉంటాయి కదా, సంక్రాంతి అనో దసరా అనో, ఇవన్నీ ఇంకేదన్నా యాడ్ చేసుకోండి. నేనైతే దివాళీ రాశాను. నెక్స్ట్ వన్ నాకు సెకండ్ క్వశ్చన్ ఇది అడిగారండి. How do you adapt to a new place అని చెప్పి అడిగారు. న్యూ ప్లేస్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా అడాప్ట్ అవుతారు, అడాప్ట్ చేసుకుంటారు ఆ ప్లేస్ అని చెప్పి అడిగారండి. నేనైతే ఇలాగ చెప్పాను. When I move to a new place I observe people and the culture first. I talk to people and make small connections. I explore the surroundings and keep my daily routine. I stay positive and give myself time to adapt. ఇలా అయితే నేను రాశానండి క్వశ్చన్. ఇది నేను ఎన్నిసార్లు రికార్డ్ చేశాను, రీ రికార్డ్ చేశాను. అది వచ్చేసరికి టెర్మినేట్ అయిపోయింది అనమాట. ఇలా అయితే నాకు ఈ క్వశ్చన్ అయితే వచ్చిందండి. నాకు వచ్చినవి ఈ 2 క్వశ్చన్స్. థర్డ్ క్వశ్చన్ అసలు ఓపెన్ అవ్వలేదు నాకు, అందుకే నేను రీషెడ్యూల్ పెట్టుకున్నాను. సో ఈ క్వశ్చన్ కూడా అడిగారు న్యూ ప్లేస్ గురించి. ఇది ఎన్నిసార్లు అడిగారంటే తెలియదు. నాకు వచ్చిన క్వశ్చన్ అయితే నేను అడిగాను. నాకు వచ్చిన క్వశ్చన్ మాత్రం మీకు చెప్పాలి కాబట్టి క్వశ్చన్ రాశానండి నేను.
Next one, do you like visiting historic places? Historical places గురించి చాలాసార్లు అడిగారండి. ఈ క్వశ్చన్ కూడాను చాలామంది కూడా స్కిప్ చేసేస్తున్నారు. హిస్టారికల్ అంటే ఫేవరెట్ ఫుడ్, ఫేవరెట్ ప్లేసెస్ ఇలాగే అడుగుతున్నారు, కానీ హిస్టారికల్ ప్లేసెస్ గురించి అడుగుతారని ఎవరు గెస్ చేసి ఉండరు కదా. ఈ క్వశ్చన్స్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే హిస్టారికల్ ప్లేసెస్ గురించి అడిగారు కాబట్టి ఇది కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ క్వశ్చన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఆన్సర్ నేను ఎలా రాసానో చూడండి. Yes, I like visiting historical places. I enjoy learning how people lived in the past. Visiting such places also gives me a peaceful and positive feeling. I enjoy observing old architecture and stories connected to them. So I like very much to visit. ఇలా అయితే నేను హిస్టారికల్ ప్లేసెస్ గురించి నా వేలో ఇలా రాశాను. నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేదు అనుకుంటే మీరు ఇంకేదైనా ట్రై చేయొచ్చండి. ఈ రోజుకి నేను చెప్పాలనుకున్న ఈ కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇంపార్టెంట్ ఎక్కువగా రిపీట్ అయిన క్వశ్చన్స్ తీసుకున్నానండి. ఈ 1 వీక్లో కూడాను ఇవి అంటే ఎప్పుడో పాస్ట్లో అడిగిన క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అయిన ఈ 1 వీక్లో ఏం రిపీట్ అయ్యాయని కూడా తీసుకున్నాను. నా ఎగ్జామ్ కూడా రీసెంట్గా అయింది కాబట్టి నా ఎగ్జాము, అలాగే నా ఫ్రెండ్ ఎగ్జాము రెండిటి, అలాగే మా సిస్టర్ ఎగ్జామ్ కూడా రాసింది కూడా నేను పెట్టాను కదా. కాబట్టి ఇవన్నీ గ్యాదర్ చేసుకొని మీకైతే పెడుతున్నాను. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ కనుక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి నచ్చితే ఒకవేళ.